హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఈరోజు మనం పిల్లల కోసం ఏదైనా స్నాక్ ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇలా ట్రై చేశాను. చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుండి కానీ లేదా ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక 3 వరకు నేను క్యారెట్స్ తీసుకున్నాను, మీకు క్వాంటిటీ పెంచుకోవచ్చు. 3 క్యారెట్స్ని ఇలా పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకున్న తర్వాత వాటిని తురుముకోండి. చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం మీరు తీసుకున్న క్యారెట్స్ అన్ని తురుముకోండి. తురుముకున్న తర్వాత అందులోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడుగుగా కట్ చేసుకొని వేసుకోండి. మీకు కావాలంటే చిన్న కూడా కట్ చేసుకోవచ్చు. అందులోకి 2 పచ్చిమిర్చి, అలాగే 2 రెమ్మల కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇందులోకి మీరు కావాలనుకుంటే ఎక్స్ట్రా చాట్ మసాలా లేదా గరం మసాలా, ధనియాల పొడి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయడం లేదు. వాటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అందులోకి 1 కప్పు వరకు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటూ బాగా చపాతీ పిండిని కలిపినట్టు బాగా కలుపుకోండి. ఎంత ఎక్కువ కలుపుకుంటే అంత మంచిగా వస్తాయండి. మీరు కూడా ఒకసారి చూడండి. ఇలా సాఫ్ట్గా చపాతీ పిండిలో వచ్చేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ ట్రై చేయండి. నేనైతే ఇలా రౌండ్గా చేస్తున్నాను. మీరు కావాలంటే మీకు డిఫరెంట్ టైప్స్లా చేసుకోవచ్చు. నేను ఇక్కడనైతే ఒక 3 టైప్స్ వరకు చూపిస్తున్నాను. చూడండి, ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, రౌండ్గా ఇలా చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో ప్రాసెస్, ఇట్లా సిలిండర్ టైప్లో చేసుకోండి. లేదు అనుకుంటే మీకు అలానన్నా చేసుకోవచ్చు, లేదు అంటే మనము అప్పాలు చేసుకుంటాం కదా, అలా అప్పాల్లాగా కూడా ట్రై చేసుకోవచ్చు. చూడండి, సిలిండర్ టైప్. నెక్స్ట్ ఇప్పుడు స్క్వేర్ టైప్, రెక్టాంగిల్ టైపు ఇలా ట్రై చేశాను. మీరు కూడా మీకు ఎలా కావాలంటే అలా ట్రై చేయండి. ఒకవేళ పిండి మెత్తగా అనిపిస్తే కొద్దిగా పొడి పిండి వేసుకుంటూ చేతిలో అతుక్కోకుండా చేసుకోండి. లేదు అంటే ఆయిల్ కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్గానే చేసేస్తున్నా. ఇలా అన్ని పిండి మొత్తం చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అందులో ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ సిలిండర్ టైప్ చేసుకున్నాను కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల సరిగా ఉడకదు, బయటనే క్రంచీ అయితే లోపల అలానే ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో మంచిగా వాటిని కలుపుతూ మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే నేను స్క్వేర్ టైప్లో ఉండేటివి తీసుకున్నాను. చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. అండ్ అలాగే లాస్ట్లో మనం రౌండ్గా చేసుకున్నాం కదా, వాటిని కూడా అందులోకి వేసుకొని వాటిని కూడా అలానే ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లలు కానీ ఉంటే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ అలాగే మీరు కూడా తినాలనిపించిన ఈవినింగ్ టైంలో స్నాక్గా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే ట్రై చేయండి, కామెంట్ చేయండి, మనం ట్రై చేద్దాము. చూడండి అయిపోయాయి. చాలా ఈజీగా సింపుల్గా వీటిని టమాటో కెచప్తోని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.